Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బచ్చలి కూరతో వడలైతే చేశానండి. ఎటువంటి బియ్యం పిండి, మినపప్పు వేయకుండా, సోడా కూడా వేయకుండా చాలా అంటే చాలా క్రిస్పీగా ఆయిల్ తక్కువ పీలుస్తూ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. క్రిస్పీ వడలతో పాటు కుడుములను కూడా రెడీ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. వీటిని ఇలాగే తిన్నా పర్వాలేదు, లేదంటే ఏదైనా పల్లి చట్నీతో సర్వ్ చేసినా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ ఏంటో చూసేద్దాం ఫ్రెండ్స్. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకుని దీనిలోకి ఒక టీ గ్లాస్ నిండా వరకు శనగపప్పుని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న గరిటె నిండా వరకు సాబ్దానాలను అయితే వేసుకోవాలండి. మేమైతే ఇక్కడ సాబ్దానాలని పిలుస్తూ ఉంటాము, వీటిని సగ్గు బియ్యం అని కూడా పిలుస్తూ ఉంటారు కదా. సో ఇలా రెండింటిని వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 సార్లు వాటర్లో బాగా కడిగేసి నీళ్ళన్నీ వంపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇవి నానేంత వరకు ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. నీళ్ళు మొత్తం ఈ పప్పులు నానేంత వరకు నీళ్ళు పోసి ఒక గంట పాటు పక్కన పెట్టేసామంటే మనకి వడలు చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ బాగుంటాయి. నూనె కూడా చాలా తక్కువగానే అబ్జర్వ్ చేస్తూ ఉంటాయండి. సో మనకి ఆయిల్ తక్కువగా పీలుస్తూ ఉంటేనే మనకి చాలా బాగా నచ్చుతుంది కదా. సో అందుకోసం అయితే ఈ రెండింటి కాంబినేషన్లో చేస్తున్నాను. దీనిలోకి ఎలాంటి బియ్యం పిండి, మినపప్పు కూడా వేయాల్సిన అవసరం లేదు. ఈ రెండింటి కాంబినేషన్లో చేస్తే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా బాగా నాన్న వాటిని తీసి స్ట్రైనర్లోకి వేసి పెట్టుకోవాలి. నీళ్ళన్నీ వడపోసిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. చూసారు కదా, పప్పు సగ్గుబియ్యం కూడా మంచిగా నానిపోయాయి. 1 లేదా 2 గంటల వరకు అయితే నానబెట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, వాటర్ ఏమాత్రం లేకుండా చూసుకోవాలి. ఆ తర్వాతనే మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసి బ్లెండ్ చేసేటప్పుడు మళ్ళీ మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఈ రెండింటిని కాస్త కచ్చా పచ్చాగా ఉండేలాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తటి పేస్ట్ లాగా కాకుండా ఇలా కచ్చా పచ్చాగా ఉండేలాగా అయితే బ్లెండ్ చేసి పక్కన పెట్టేసేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఆయిల్ తక్కువ పీల్చాలంటే ఈ విధమైన కాంబినేషన్లో చేయండి. నేను చెప్పినట్టు చేశారంటే మీకు కూడా ఆయిల్ తక్కువ పీలుస్తూ వస్తాయి, చాలా టేస్టీగా కుదురుతుంది. ఇప్పుడైతే దీనికి కావాల్సిన మసాలాని రెడీ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక 20 నుంచి 25 ఫ్రెష్గా ఉన్న బచ్చలి కూర ఆకులను తీసుకున్నాను. కేవలం లీవ్స్ మాత్రమే తీసుకున్నానండి. బచ్చలి కూరకి ఉండే కాడలు లాంటివి తీసుకోకుండా కేవలం ఆకులని మాత్రమే తీసుకుని ఇలా వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. ఇలా సన్నగా కట్ చేసాము అంటే మనకి వడ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా బైండ్ అవుతుంది. లేదంటే ఎక్కువ పెద్దగా ఆకులు ఉన్నాయి అంటే వడ పర్ఫెక్ట్ షేప్లో రాకుండా బైండ్ అవ్వకుండా ఎక్కడికక్కడే ఊడిపోయేలాగా ఉంటుందన్నమాట. సో అందుకోసం ఇలా సన్నగా కట్ చేసుకుని ఒకసారి లేదా రెండుసార్లు వాటర్లో వేసి బాగా కడిగి నీళ్ళన్నీ పిండేసి మనం ఈ పిండిలోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండికి కావాల్సిన మసాలాని రెడీ చేద్దాం. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని, కొద్దిగా కరివేపాకు లీవ్స్ని కూడా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కాకుండా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొత్తిమీర, పుదీనా తరుగులను కూడా యాడ్ చేసుకోండి. ముందే కడిగి పెట్టుకున్న వాటర్ అన్నీ పిండేసిన బచ్చల కూర ఆకులను కూడా వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పుని, పసుపుని, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చి జీలకర్రని వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఈ ఆకుకూరల్లో ఉన్న తేమతోని అలాగే ఈ పిండిలో ఉన్న తేమతో మాత్రమే ఈ పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ అనేది యూజ్ చేయొద్దు. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు, జీలకర్రని, అలాగే 2-3 పచ్చిమిర్చి ఫ్లేక్స్ని కూడా వేసుకోండి. ఆ తర్వాత మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయను కూడా వేసి అంతా బాగా కలిపేసుకోవాలి. కేవలం ఇందులో ఉన్న తేమతో మాత్రమే ఈ పిండి మొత్తం కలిసేంతవరకు కలుపుకోండి. మరీ ఎక్కువ వాటర్ వేసినా కూడా ముద్దలాగా రాదు కాబట్టి ఇలా మాత్రమే కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలా అయితేనే క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ నేను తీసుకున్న ఆకుకూరలకి అలాగే ఈ పిండి అనేది ఈక్వల్ క్వాంటిటీలో ఉంటుంది. మరీ ఎక్కువ కాకుండా ఆకుకూరలు తక్కువ కాకుండా ఉండదు. సేమ్ క్వాంటిటీలో ఉంటే మనము అన్ని రకాలుగా పర్ఫెక్ట్గా తీసుకున్నట్లు కదా అని చెప్పి ఇలా అయితే చేస్తున్నాను. ఎవరికైనా ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే పిండి క్వాంటిటీని పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసి బాగా హీట్ చేద్దాం. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా పిండి ముద్దని తీసుకొని ఇలా మనకి నచ్చినంత సైజులో వచ్చేంతవరకు పిండి ముద్దని చేసుకుని రౌండ్గా చేసి పక్కన పెట్టేసి అన్నీ ఒకేసారి చేసామంటే మనకి ఫ్రై చేసేటప్పుడు ఈజీ అవుతుంది. చూసారు కదా, నేనైతే ఇక్కడ అన్ని పిండి ముద్దలు ఈక్వల్ క్వాంటిటీలో ఉండేలాగా అయితే చూసి చేస్తున్నాను. ఇలా అన్ని ముద్దలు చేసిన తర్వాత ఒక్కొక్కటిగా తీసుకుని వడా షేప్లోనైతే రెడీ చేసుకోవాలి. మనం ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటేనే మనకి కార్బోహైడ్రేట్స్, ఫైబర్స్ ఈక్వల్గా లభించినట్టుగా ఉంటుంది. ప్రోటీన్స్ కూడా ఈక్వల్గా లభించినట్టుగా ఉంటుంది. ఏదైనా ఒకటి ఎక్కువ ఉన్నా కూడా ఇలాంటి టేస్ట్ అయితే రాదు ఫ్రెండ్స్. ఇలాంటి టేస్ట్ రావాలి అంటే రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో ఉండేలాగా చూసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, ఇలా వడా షేప్లో వత్తేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అన్నీ కూడా ఒకేసారి చేసి పక్కన పెట్టేసి అన్నీ ఒకేసారి ఫ్రై చేసామంటే మనకి వర్క్ చేయడం ఈజీ అవుతుంది. అలాగే ఇవి కాల్చడం కూడా అంత రిస్క్గా అనిపించదు. చూసారు కదా, అన్ని ముద్దలు ఒకేసారి చేసి వడా షేప్లో ఒత్తేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఆయిల్ అయితే పర్ఫెక్ట్గా బాయిల్ అయ్యింది కాబట్టి ఇలా ఒక్కొక్కటిగా తీసుకుని వేసుకుని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసేటప్పుడు వేయగానే వెంటనే కలిపేయకుండా ఒక 2-3 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేస్తూ రెండు వైపులా మంచి రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేయండి, సరిపోతుంది. చూసారు కదా, ఈ రంగులోకి రాగానే తీసి వేరొక ప్లేట్లోకి అయితే వేసుకుందాము. ఇలాగే మిగిలిన వడల్ని కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ అన్నీ పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యేంత వరకు మాత్రమే ఆయిల్ వేసాను. మరి ఎక్కువ ఆయిల్ వేసినా కూడా మళ్ళీ రీయూజ్ చేసుకోవాలి అంటే అంత ఇష్టంగా అనిపించదు కదా. సో అందుకోసం అయితే ఇవి ఫ్రై అవ్వడానికి సరిపడేంత మాత్రమే ఆయిల్ని వేసి ఫ్రై చేశాను. సో మిగిలినవి కూడా ఇదే విధంగా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఇదే పిండితో కుడుములని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. అన్నీ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, మిగిలిపోయిన పిండితోనైతే కుడుములని చేస్తున్నాను. కొన్నిసార్లు ఆయిల్ ఫుడ్ ఎక్కువగా తినొద్దు, కానీ తినాలి అనిపించే విధంగా ఉంటుంది కాబట్టి కొన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేయండి. మిగిలినవి ఇలా కుడుములుగా వత్తి తీసుకున్నాము అంటే ఆయిల్ ఫుడ్ తిన్నట్లుగా ఉంటుంది, అలాగే చాలా తక్కువ ఆయిల్ తీసుకున్నట్లుగా కూడా ఉంటుందని చెప్పి ఇలా అయితే చేస్తున్నాను. డీప్ ఫ్రై చేయగా మిగిలిన వాటిని ఇలా వడా షేప్లోనే కుడుములుగా ఎలా ఉడికించాలో ఈ వీడియో చూసేయండి. ఒకే పిండితో ఇలా రెండు రకాల వంటకాలను అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఆయిల్లో కావాలి అనుకునే వాళ్ళు డీప్ ఫ్రై చేయండి. ఒకవేళ ఆయిల్లో ఇష్టం లేదు అనుకుంటే ఇలా కుడుముల్లాగానైనా ఉడికించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా ఒక స్ట్రైనర్లోకి వేసుకోవాలి. స్ట్రైనర్లోకి వేయడానికి ముందు నేనైతే బటర్ కానీ లేదంటే నెయ్యి ఇలాంటివి ఏమీ యూజ్ చేయలేదు. డైరెక్ట్గా స్ట్రైనర్లో వేసేసుకొని ఒక బౌల్లోకి వాటర్ వేసి ఆ స్ట్రైనర్ దానిపైన పెట్టేసి ఇలా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించాను. చూసారు కదా ఫ్రెండ్స్, బౌల్ అయితే ఇలా అరేంజ్ చేసుకోవాలి. ఏవేవో కొత్త కొత్త ఇన్స్ట్రుమెంట్స్ యూజ్ చేసే కన్నా ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చు. బౌల్ వేసి వాటర్ వేసి దానిపైన స్ట్రైనర్ పెట్టేసి పైన మూత పెట్టేసి 10 నిమిషాలు ఉడికిస్తే పర్ఫెక్ట్గా ఉడుకుతాయి ఈ వడలన్నీ కూడా. ఇలా ఉడికిన వాటన్నింటిని తీసి వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ బచ్చలి కూర కుడుములన్నీ ఉడికిన తర్వాత ఒక 5 మినిట్స్ చల్లబడిన తర్వాత తీసి వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా ఒకే రకమైన పిండితో రెండు రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్ రెసిపీగా అయినా యూస్ చేసుకోవచ్చు. ఎక్కువగా ఆకుకూరలు తినడం ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసి పెట్టారంటే భలే ఇష్టంగా తింటారు. ఆకుకూరలు అనేది మర్చిపోయి కూడా ఈ స్నాక్స్ అన్నీ ఈజీగా తినేస్తారండి. చాలా బాగుంటాయి, టేస్ట్కి టేస్ట్ ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. కాబట్టి ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కూడా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. Thank you for watching.